అసెంబ్లీ సమావేశంలో మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. జూనియర్ లెక్చరర్లకు జీతాలు ఇవ్వలేదంటూ ఆయన ఆరోపించడంతో కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తెలంగాణ నేతకాని యూత్ రాష్ట్ర అధ్యక్షుడు గోమాన సచిన్ ఆయనపై సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్లకు జీతాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం లేదని అసెంబ్లీ సమావేశంలో హరీష్ రావు అనడం హాస్యాస్పదంగా ఉందని తెలంగాణ చేనేత యూత్ రాష్ట్ర అధ్యక్షుడు గోమాస సచిన్ అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద తెలంగాణ చేనేత సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే రాష్ట్రంలో కాంట్రాక్టు వ్యవస్థనే ఉండదని చెప్పిన బీఆర్ఎస్ నాయకులు కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయకుండా పది సంవత్సరాలు గడిపారని మండిపడ్డారు. అధికారంలో ఉండి కాంట్రాక్టు ఉద్యోగులను మోసం చేశారని ఆరోపించారు. హరీష్ రావు జూనియర్ కళాశాల లెక్చరర్ల గురించి, జీతాల గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు నెలల కాలానికే హరీష్ రావు మాట్లాడడం సబబు కాదని అన్నారు.
నిన్నటి రోజున అసెంబ్లీలో హరీష్ రావు గారు చేసిన మాటలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మోసపూరితమైన మాటలు. మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్నది మీరే కదా, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నది హరీష్ రావు గారు మీరే కదా, మీరే కదా కాంట్రాక్ట్ ఉద్యోగులని మీ వెంట తిప్పించుకున్నది. మరి మొన్న మీకు ఈ ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల మీద మీకు ప్రేమ ఆ రోజు ఎందుకు లేదు? ఈ రోజు మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగ పనుల మీద ఆరు నెలల వరకు జీతాలు రాకుండా ఉన్న విషయం మీకు తెలియదా? వాళ్ళ జీవితాలను రోడ్డు మీద వేసింది మీరు కాదా? కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానని మాట ఇచ్చి కేవలం మీ చుట్టూ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకొని అందులో అనేక విధాల వాళ్ళని మోసం చేసింది మీరు కాదా? మీరు నాలుగు వందల పదకొండు మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలనే ఈ ప్రతిపాదనను తీసుకువెళ్తే మీరు వెనుకకు నెట్టింది నిజం కాదా? మిమ్మల్ని ఏదైతే రాఖీ పున్నమి రోజు మీ దగ్గరికి వచ్చి మహిళలు రెండు వందల ఇరవై ఐదు మంది మహిళలు వచ్చి మిమ్మల్ని వేడుకున్నప్పుడు మీరు కనీసం కనికరించకుండా వెళ్ళిపోయిన సందర్భం నిజం కాదా? వాళ్ళు అక్కడ రోడ్ల మీద మహిళలు పడుకొని సేదతీరి తెల్లారి మళ్ళీ మీ దగ్గరికి వస్తే పోలీసు వాళ్ళని పెట్టి గెంటించి వాళ్ళని నెట్టివేసింది మీరు కాదా? ఈరోజు కపట ప్రేమలు చూపిస్తూ ఉన్నారు హరీష్ రావు గారు. మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? కాబట్టి ఈ ఈ దొంగ మాటలు, ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే మాటలు మీరు చేయకూడదు. ఈ మాటలన్నీ కూడా వెనక్కు తీసుకోవాలి. ఖబర్దార్ హరీష్ రావు గారు అని ఈ విధంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మీరు రెగ్యులరైజ్ కాని వాళ్ళు మీ మీ వెంట తిరు తింపుకున్న వాళ్ళని రెగ్యులరైజ్ చేసి సిస్టమేటిక్గా రెగ్యులరైజ్ కావాల్సిన వాళ్ళందరూ కూడా ఈరోజు రెగ్యులర్ కాకుండా రోడ్డు పాలుగా అయ్యే కావడం జరిగింది. అది కేవలం మీ మీ వల్లనే కదా. మీ వెనుక ఉన్న ఎవరైతే పిఎల్ కానీ పిఎస్లు కానీ ఆ రోజు మమ్మల్ని వెంట ఈ కాంట్రాక్ట్ ఉద్యోగకులను వెంట తిప్పుకున్నది నిజం కాదా? కాబట్టి ఖబర్దార్ హరీష్ రావు గారు, ఈరోజు మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి విశ్వాసం ఉన్నది, పూర్తి నమ్మకం ఉన్నది. వాళ్ళు ఈరోజు యుద్ధ ప్రాతిపదికను ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల మీద కానీ కాంట్రాక్ట్ సిస్టమ్ పైన కానీ తీవ్రంగా వాళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయడానికి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.